దేవీ నవరాత్రుల్లో ఆరవ రోజు అమ్మవారికి రవ్వ కేసరి నైవేద్యంగా సమర్పిస్తామండి. అది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. దానికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేడి చేసుకొని, అది వేడయ్యాక జీడిపప్పు పలుకులు అలాగే కొద్దిగా కిస్మిస్ వేసి దోరగా వేయించుకోవాలి. నా దగ్గర కిస్మిస్ లేవు, అందుకే నేను వేయలేదు. మంచిగా ఒక గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత అవి తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మళ్ళీ సేమ్ అదే ప్యాన్లో రవ్వని యాడ్ చేసుకొని రవ్వని సన్న మంట మీదే ఫ్రై చేసుకోండి. మంచి స్మెల్ వస్తుంది. అది బాగా వేగాలన్నమాట. ఇక్కడ మా అక్క అనేది రవ్వ వేపుతుందనమాట, తనే చేస్తుంది. కొంచెం వెరైటీగా చేస్తానంటే చేయమని చెప్పాను. సో రవ్వ వేగిన తర్వాత దాన్ని పక్క తీసి పెట్టుకోండి. అందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. బాగా మరిగిన తర్వాత ఇందాక మనం వేయించి పెట్టుకున్న రవ్వని ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అది మంచిగా ఉడకాలన్నమాట. బాగా ఉడికిపోయిన తర్వాత అందులోని కొద్దిగా పాలు యాడ్ చేసుకోండి. పాలు వేసిన తర్వాత మంచిగా దాన్ని కలుపుకోవాలన్నమాట. చూసారా, చాలా చక్కగా ఉడికిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి పంచదార యాడ్ చేసుకోండి. ఒక కప్పుకి ఒక కప్పు పంచదార సరిపోతుంది. కొద్దిగా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు 1.5 వేసుకోండి. తర్వాత మళ్ళీ కొద్దిగా పంచదార కరిగిపోయిన తర్వాత కొంచెం పాలల్లో కలర్ అనేది యాడ్ చేసుకోండి. కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. తర్వాత బాగా ఉడికింది. ఉడికిపోయిన తర్వాత అందులో మనం కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు కూడా వేసేసి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. అంతే, ఇంకా మన అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.